హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో శివమంత్రమే ఎందుకు మృత్యుంజయ స్తోత్రం అయ్యింది అనే విషయాన్ని తెలుసుకుందాం. వ్యామోహం లేనివాడే విరాగి. విరాగి మాత్రమే సర్వాన్ని సమానంగా తనలో లీనం చేసుకోగలుగుతాడు. శివుడికి తన దేహం మీదే మమకారం లేదు. చితాభస్మాన్ని పూసుకుంటాడు, దిగంబరంగా తిరుగుతాడు, భిక్షాటన చేస్తాడు, పుర్రెలతే తింటాడు, రుద్రాక్షలు పాములు ధరిస్తాడు, శ్మశానంలోనే ఉంటాడు. ఇంతటి విరాగి కనుకే ఆయన లయకారకుడయ్యాడు. తన ప్రవర్తనతో మాత్రమే కాదు, తన రూపంతోనూ ఎన్నో విశిష్టతలను సొంతం చేసుకున్నాడు. అవేంటంటే, త్రిశూలం సత్వరజోస్తమ గుణాలను సూచిస్తుంది. సార్వభౌమత్వానికి అది ప్రతీక. ఈ మూడు గుణాలతోనే సృష్టి నడుస్తుంది. సకల భాషలకు ఆధారభూతమైన ఓంకారం సంస్కృతం డమరుకం నుంచి ఉద్భవించింది. మనస్సుని నియంత్రించే శక్తికి ప్రతీక నెలవంక. జటాజూటంలోని గంగ అమరత్వానికి నిదర్శనం. జంతువులలో ఏనుగు అభిమానానికి ప్రతీక. గజ చర్మాన్ని ధరించిన శివుడు అభిమానానికి నిలువటద్దం. పులి విషవాంఛలకు ఆలవాలం. విషపూరిత కోరికలను జయించడానికి సూచికగా పులి చర్మం మీద ఆసీనుడై ఉంటాడు శివుడు. కంఠంలో సర్పం జీవాత్మకి ప్రతీక. నుదిటిపై ఉండే మూడు భస్మరేఖలు మనలో త్రిదోషాలను విడిచిపెట్టాలని సూచిస్తాయి. వృషభ వాహనం ధర్మదేవతలకు ప్రతిరూపం. మనిషి ఎంత సంపాదించినా కూడా, ఎంత గొప్ప పేరు తెచ్చుకున్నా చివరకు చేరేది ఆరడుగుల భూమిలోకే. ఎంత గొప్ప వ్యక్తి అయినా కాలాక మిగిలేది బూడిదే. అందుకే సర్వం తనలోనే లీనం చేసుకొని శివుడి నివాసం శ్మశానం అయ్యింది. భస్మం ఆయన అలంకారం అయ్యింది. ఆయన లయకారకుడు అయ్యాడు. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.